అందరికీ ముందుగా నమస్కారం, వణకం.
ఏ
Welcome to my channel Nandu one zero zero five. ఈరోజు మనం పార్సల్ ఓపెన్ చేయబోతున్నాం. పార్సల్ జూమ్ మాహిష్మతి సామ్రాజ్యం భస్మర్గం. ఇదే మన పార్సల్. ముందుగా నేను పార్సల్ ఓపెన్ చేసే ముందు దీంట్లో ఏముందో గెస్ చేయండి. గెస్ చేసిన వాళ్ళకి లాస్ట్లో చెప్తాను మీకు. లాస్ట్లో మీకు ఒక సీక్రెట్ చెప్తాను ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పార్సల్ ఓపెన్ చేసేద్దామా?
చేద్దాం.
చేసేద్దాం. ముందుగా ఈ పార్సల్ చప్పట్లు చప్పట్లు బాక్స్ ఓ షర్ట్.
చప్పట్లు, రిబ్బన్ కటింగ్.
దీంట్లో ఏముందో గెస్ చేసేసేయండి.
ఏముంది?
ముందుగా ఇది ఓపెన్ చేసే ముందు ఈ పార్సల్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా ఫ్రెండ్స్? ఇది మా ఊరు నుంచి వచ్చింది ఫ్రెండ్స్. మా నెల్లూరు నుంచి మాకు పార్సల్ పంపించారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఓపెన్ చేసేద్దాం. ముందుగా మనకి పంపించింది ఇది. ఆ తర్వాత జూమ్ వేసుకోండి కెమెరా ఉమెన్, జూమ్.
ఏంటది?
ఇవి ఇలా తీసి
షో మమ్మో
తర్వాత క్లీన్ చేసి నేనేలే. ఇప్పుడు mystery box, mystery box unboxing.
పాప please పోతే
అబ్బా, yeah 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 cameraman zoom.
Bunny దెబ్బలు పడతాయి. ఏ వీడియోలో అరవనని.
ఇప్పుడు నేను కుంభకర్ణురాలు కుంభకర్ణురాలు. సారీ ఫ్రెండ్స్, నా నోరు సరిగ్గా తిరగదు ఫ్రెండ్స్. మా అమ్మ నాకు చిన్నప్పుడు తెలుగుని సరిగ్గా నేర్పిలేదు ఫ్రెండ్స్.
నిజం.
అందుకే మా అమ్మ నాకు ఎక్కువ పాలు అది ఏదో పోస్తారు కదా ఫ్రెండ్స్, అది ఎక్కువ నీట్ పోయలేదు, అందుకే నాకు తెలుగు సరిగ్గా రాదు ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, నేర్పిస్తే ఏది రాదు ఫ్రెండ్స్, నేర్చుకో.
జూమ్ జూమ్ జూమ్.
ఏంటి అని భలే ఉన్నాయి చిన్నప్పుడు చిరుతిండ్లు.
నెక్స్ట్ వివాహ భోజనంబు వింతైన వంటకంబు విహారవాలి విందు.
ఓ సారీ ఫ్రెండ్స్, ల్యాగ్ చేసేస్తున్నాను.
పిల్లతో
ఎందుకన్నా మనకి ల్యాగ్ వద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ టైం ఇవన్నీ స్నాక్స్ నా కోసం, అంటే ఓన్లీ నా కోసం కాదు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. నేనే ఇంత తింటాను అనుకోకండి ఫ్రెండ్స్. అసలే నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, దాంట్లో ఇలాంటివి అంటే ఇంకా ఇంకా ఇష్టం, విపరీతమైన ప్రేమ. I know it should be rolling, but Telugu should not be rolling for me. Okay, అంటే ఫ్లోలో కొన్ని కొన్ని అలాగ వచ్చేస్తే అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అది కుళ్ళు జోకనే నవ్వండి ఫ్రెండ్స్.
నవ్వు రాకపోయినా నవ్వుతాం ఫ్రెండ్స్. స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ దొరకవని కాదు, ఇక్కడ దొరుకుతాయి, కానీ this is imported from Nellore, fully handmade and fully healthy. ఓకేనా? This is not ad making, this is my personal opinion friends. It's purely my personal opinion friends. ప్రేమ, మనవరాలికి ప్రేమతో పంపించిన మా తాతయ్య గారు, మా అమ్మమ్మ గారు అండ్ మా పిన్ని గారు. That's my small mummy గారు. Thank you. మీ అందరికీ నా హార్ట్ ఇస్తున్నాను. తర్వాత ఇప్పుడు మీకు దీని గురించి హెల్తీ బెనిఫిట్స్ చెప్తాను. ఫస్ట్ నాకే తెలీదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు దేంతో స్టార్ట్ చేద్దామంటే కలర్ఫుల్ ఐటమ్, నాలుగే కలర్ఫుల్ ఐటమ్ ఇది. ఇది ఇదేంటో మా కెమెరా ఉమెన్ చెప్పద్ది ఫ్రెండ్స్, నాకు తెలియదు కాబట్టి.
అవి పప్పు చెక్కలు, మన సైడ్ ఉప్పు చెక్కలు అంటారు.
ఇది ఇక్కడ పప్పు చెక్కలు అంటారు మా సైడ్, అంటే మా నెల్లూరు మా నెల్లూరు సైడ్ ఇవి
ఇటు పెట్టాను కొంచెం. ఉప్పు చెక్కలు అంటారు.
ఉప్పు చెక్కలు అంటాం ఫ్రెండ్స్. ఇవి అంటే
చిన్నప్పుడు ఇలా దొరికేవి. పక్కన పెట్టు.
నైంటీస్లో ఇలా దొరికేవి, ఇప్పుడు మన ట్వంటీ జనరేషన్స్లో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం కాబట్టి మనకి ఇంపోర్టెడ్ చేస్తాను కాబట్టి దొరుకుతున్నాయి, పర్లేదు అడ్జస్ట్ అయిపోవచ్చు. కానీ కొంచెం టేస్ట్ మారుద్ది ఫ్రెండ్స్ అప్పుడు వాటికి ఇప్పుడు వాటికి. Next first item unboxing.
Okay.
Next this is my బఠానీలు, శనగ బఠానీ, ఉప్పు శనగ, సారీ ఫ్రెండ్స్ ఉప్పు శనగలు.
ఏ ఉప్పు శనగలు.
దీంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి దాన్ని ఉప్పు శనగలు అంటారు ఫ్రెండ్స్.
ఎస్, ఇవి నా కోసం.
ఇవి మనం టైం పాస్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు క్లాస్ జరిగేటప్పుడు తింటాం ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఉప్పు శనగలు. ఉప్పు ఎక్కువ తినకండి ఫ్రెండ్స్, మీకు బీపీ పెరిగిపోద్ది. నెక్స్ట్ బుజ్జి శనగ ముద్దలు,
ఏ వేరుశనగ ముద్దలు,
దట్స్ వేరుశనగ ముద్దలు ఫ్రెండ్స్.
పల్లీ ముద్దలు అని కూడా అంటారు.
మీరు ఇక్కడ ఏమంటారో కమెంట్ చేయండి, మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి పల్లీలు చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్ ఇవి. Next this small, this big,
ఇవి శనగ ముద్దలు కాదు కాదు, ఇవి వేరు నాన్న, ఇవి శనగ ముద్దలు.
ఇవి శనగ ముద్దలు, ఇవి శనగ ముద్దలు, శనగ ముద్దలు. నెక్స్ట్ నా ఫేవరెట్ రసగుల్లా ఫ్రెండ్స్, రసగుల్లా.
ఏంటి ఆ, అవును.
రసగుల్లా రసగుల్లా. ఇవి సాల్ట్ బిస్కెట్స్. సాల్ట్ ఇవి చాలా బాగుంటాయి మా సైడ్, ఇవి చాలా ఫేమస్ ఫ్రెండ్స్.
ఇక్కడ అవును, ఇక్కడ దొరకవు ఇట్లాగా.
ఇవి చాలా టేస్ట్. ఇక్కడ దొరకవు ఇలాగ ఇవి.
అవి వేరేగా ఉంటాయి ఇక్కడవి. ఇవి ఎప్పుడు నెల్లూరు నుంచి పిన్ని పంపించి.
కొంచెం నన్ను మాట్లాడినివ్వమ్మా.
లోడ లోడ మాట్లాడుతున్నావే, ఆ, స్లోగా చెప్పు.
ఇవి salt biscuits one two three. మేము త్రీ మెంబర్స్ ఉన్నాం కాబట్టి త్రీ నాకే ఫ్రెండ్స్. త్రీ. నెక్స్ట్
ఇంకా ఉంటాయి చూడు చాలా.
నెక్స్ట్ మీ జుట్టుకి హెల్తీ అయిన సన్ఫ్లవర్ సీడ్స్. సన్ఫ్లవర్ మీ జుట్టుకి హెల్తీ అయిన
ఇంకోసారి చెప్పు. నీకు హెల్తీ అని తొక్కులు పడేసి ఇట్లాంటివే తింటావు, తొక్కులేని తినవు నువ్వు, దానికోసం ఇది.
ఇవి చాలా బాగుంటాయి. ఇవి హెల్త్కి కూడా మంచిది, జుట్టుకు కూడా మంచిది. ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవి. కానీ అప్పుడప్పుడు తినాలి, రోజు అలాగ తినకూడదు ఫ్రెండ్స్. నెక్స్ట్ గోధుమ రాగి బిస్కెట్లు.
ఏ రాగి ఇటు పెట్టు. ఉమ్.
రాగి బిస్కెట్స్ హెల్త్కి చాలా మంచిది, చాలా అంటే చాలా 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 మంచిది ఫ్రెండ్స్, చాలా మంచిది.
ఉమ్. అయ్యా,
దిస్
ఏంటవి?
ఇవి ఇలా అంటారు, అంటే దీంటి ఇది హెల్తీ కాదు ఫ్రెండ్స్, మీరు అందరూ తిన తినకో తినకూడదు.
ఓహో, ఇవి పాత రోజుల్లో దొరికేవి అలా.
ఈ పాత రోజుల్లో కాదు, ఇప్పుడు కూడా దొరుకుతాయమ్మా.
అవునా? ఆహా.
ఇది మీరు తినకండి, హెల్తీ కాదు. కానీ మీ హెల్త్ కోసం నేను చెప్తున్నాను, నేను తినొచ్చు, నాకు హెల్తీ. మీరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, నేనేమైపోయినా పర్లేదు, మీ హెల్త్ కోసం నేను చెప్తున్నాను, నాకు హెల్తీయే ఫ్రెండ్స్.
ఏ ఛీ, నోరు మూయి.
బట్ ఇవి ఇవి సోర్ అంట, మనకి తింటే ఇలా ఇలా కన్నుకొడతాం, ఇలా అలా కన్నుకొడతాం. నెక్స్ట్ మనం ఇందాక చూసాం కదా, అవే ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసాం
ఓహో, ఆ, పల్లి ముద్దలు.
పల్లి ముద్దలు. నెక్స్ట్ అవే సాల్ట్ బిస్కెట్స్. ఆత్మహత్య చేసేసుకున్నాయి ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి దూకేసి.
పర్లేదులే, కానీ మళ్ళీ సర్దుతా. షూ.
ఇది నా ఫేవరెట్ అండ్ మా మమ్మీ ఫేవరెట్ జుజుబి. జుజుబి ఇదేమంటారు తెలుసా? రాగి పచ్చడి.
ఏ రేగి పచ్చడి,
ఓకే సారీ, రేగి పచ్చడి.
రేగి చింతపండు.
రేగి చింతపండు చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు వన్ రూపీకి వన్ ఇది తెలుసా, చాలా బాగానే ఉంటాయి ఇవి, చాలా అబ్బా my favourite. మీకు ఎవరికైనా గుర్రం కావాలా, దున్నపోతు కావాలా, నాకు కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను.
ఏ చూపి ఏంటవి అందులో ఉన్నాయా?
ఇవి లాలీపాప్ లాగా.
ఏ ఇవి చిన్నప్పుడువే.
అవును, ఇవి చిన్నప్పుడు మీ తా మీ డాడీ కాలంవే.
మా డాడీ కాదు, నా కాదు కూడా ఉన్నాయి.
ఓకే, that's మీ మీ నాన్న కాలంవి అండ్ మా తాతయ్య కాలంవి.
డాడీ కాదు, నాన్న. ఉమ్, ఓకే.
చాలా బాగుంటాయి ఇవి. Orange colour, orange orange.
నెక్స్ట్ ఇవి మీరే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు తెలీదు. అక్కడ పార్సల్ నలిగిపోయాయి.
ఏ ఇవి కూడా అప్పటివి. ఇటు పెట్టు పాప.
ఇవి చిన్న చాక్లెట్ లాగా ఉన్నాయి. మీరు కమెంట్ చేసిన వాళ్ళకి ఈ ప్యాకెట్ మీకే ఫ్రెండ్స్.
ఎలా ఉంది అది లోపల జెల్లీ లాగుందా శనగపప్పు?
జల్లి లాగా ఉంది, అంటే దీంట్లో ఏదో గింజలు ఉన్నాయి. ఇవి చాక్లెట్లు ఇదో ఇలాగా,
ఓహో
కానీ పార్సల్లో నలిగిపోయిందో లాలీపాప్ అని రాసింది.
ఆహా.
Lollipop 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 lollipop. శనగ ముద్దలు
ఓ
సనగ్గా సన్నగా ఉండే నాకు శనగ ముద్దలు, రసగుల్లా.
వచ్చాయి కదా ఆల్రెడీ.
అండ్ this కొబ్బరితో చేసినవి, నాకు తెలీదు ఏంటమ్మా ఇవి.
కమ్మర కడ్డీలు
కాదు కొబ్బరి కడ్డీలు, కొబ్బరితో చేసినవి కాబట్టి.
చూపినా మోద్ది
అంటే టేప్ వేస్తున్నారు.
ఇట్లా చూపి చెప్తావా ఏంటి అసలు? కాదమ్మా, కమ్మర కడ్డీలమ్మా, బెల్లం,
అబ్బా కమ్మరంటే అది బెల్లం, ఇది కొబ్బరి కదా, దీన్ని కొబ్బరి కడ్డీలు అంటారు.
కొబ్బరి బెల్లం కూడా.
మీరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళకి.
అది కొయ్యకు ఇంకా పెట్టేసి
ఇదో wow, so cute, so handsome. ఇదేంటి ఫ్రెండ్స్, ఇది ఇలా, ఇది ఎలా తినాలి తెలుసా?
పిచ్చిదాన.
ఇలా తీసి చూడండి ఎలాగుందో. మీ హ్యాండ్స్తో టచ్ చేయకండి, మళ్ళీ మీకున్న బ్యాక్టీరియా మొత్తం ఇలా గంటగా పోతుంది. అందుకే ఇలా తినేయండి. ఇలా ఇసిరేసేయండి పేపర్.
ఇది అయిపోయిన తర్వాత ఊడిపిస్తా చూడు. గట్టిగా ఉందా నవ్వలేక
My teeth strong. Next. Oh shit man,
నలిగిపోయినాయా? అయ్యయ్యో.
పర్లేదు, ఎలాగైనా నువ్వు నా కడుపులోకి వెళ్ళేది. You be happy.
ఇది పెట్టు.
This another రకం. అండ్ ఇదేంటో నాకు తెలియదు, చెక్కోడీలు అంటే ఇలా మనం ఫింగర్కి వేసుకుని ఇలా తిప్పొచ్చు.
చెకోడీలు, విష్ణు చక్రం.
నెక్స్ట్ నెక్స్ట్ వీటి పేరు మర్చిపోయాను. ఏంటి?
ఏంటమ్మా రస్నానా?
అందరికీ ఇష్టమైన రస్నా. రస్నా రెండు రూపాయలకి ఒకటి
ఏ
రస్నా. ఇది ఆరెంజ్ ఫ్లేవర్ అంటే ఆరెంజ్, ఇది మ్యాంగో ఫ్లేవర్ అంటే మ్యాంగో. టూ కలర్స్ ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అంటే నేను ఈ పార్సల్ యాక్చువల్లీ నిన్న వచ్చింది, కానీ మేము ఈ రోజు వెళ్ళి తీసుకున్నాం. మేము ఎంత ఫాస్ట్ మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇది ఇలా తిప్పి ఇలాగా
చీ చాలే.
చిన్నగా చూసారా కలర్ మారుతుంది, కలర్ మారుతుంది. ఆ తర్వాత
అవన్నీ కెమికల్స్ నువ్వే మింగుతున్నావు.
సారీ ఫ్రెండ్స్ సారీ. ఆ తర్వాత ఈ తాడుని ఏం చేయాలి తెలుసా, అయిపోయిన తర్వాత దాచిపెట్టుకొని మనకి బోల్డ్ అని తాళ్ళు వస్తాయి, బోల్డ్ అని. చూడండి టాబ్లెట్స్.
అవన్నీ అవి చిన్నప్పుడు వీటి పెట్టు. వీటితో టైం పాస్ బాగా ఇంటర్వెల్లో బాగా ఆడుకునేవాళ్ళు.
మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చితే ఇదండి.
అవి ఈ రత్నాలు, అందులో చిన్న చిన్న యానిమల్స్ లాంటివి.
అంతే ఫ్రెండ్స్, ఈరోజు మన గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. సారీ గిఫ్ట్స్ అన్నానండి, స్నాక్స్ అన్బాక్సింగ్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా ఏంటో ఉన్నాయి ఫ్రెండ్స్, సీక్రెట్.
అది చెప్పకూడదు ఫ్రెండ్స్, సీక్రెట్. గెస్ చేసిన వాళ్ళకి నేను ఒక చెకోడి ఇస్తాను ఫ్రెండ్స్. అంతే, ఇవన్నీ మా అయిపోయింది ఫ్రెండ్స్ గిఫ్ట్స్ అన్బాక్స్. మీకు లాస్ట్లో ఒక పాయింట్ చెప్తాను అన్నాను కదా, అదేంటంటే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మమ్మల్ని సపోర్ట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకెంతో అవసరం. అండ్ మీకు ఇంకో పాయింట్ చెప్తున్నాను, అతి ముఖ్యమైన పాయింట్. లా ఫస్ట్ చెప్పాను కదా, ఇదేంటంటే ఫస్ట్ ఆల్రెడీ ఓపెన్ చేసాం ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో కోసం అన్ని ప్యాక్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏ అన్నీ బయటకు తీలా కదా జస్ట్.
మళ్ళీ తాళ్ళు కట్టుకున్నాం ఫ్రెండ్స్ వీడియో తీద్దామని ఒక మర్చిపోయి. అవును ఫ్రెండ్స్, ఇంతటితో
అవును, మనకు గుర్తుకుంటది కదా, చాలా సార్లు వచ్చాయి, మనమే తీసుకోలే కదా.
okay mummy, okay cool, why that angry on me, cool if you say cool.
నేను
ఒకసారి నా స్నాక్స్ అన్ని చూపించు, జూమ్ చేయి.
అన్ని కువ్వల్లాగా పెట్టేస్తావు, అక్కడ ఏం కనిపిస్తాయి.
వెయిట్ అమ్మా,
అమ్మా ఎంత కష్టం.
తక్కువ ఖర్చు. ఆగాగు ఫస్ట్, ఇంకటి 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 ఉంది నా దగ్గర చెప్తాను.
ఏంటి ఇవన్నీ షాప్ పెట్టుకుంటున్నావు, బాగా సెట్ అయ్యావు.
అమ్మా మీకే చెప్పడం మర్చిపోయాను. ఇంకా ఇంకా ఇంపార్టెంట్ పాయింట్, సారీ ఏంటంటే చూపినాను, ఇది కాదు. ఎవరైనా నాతో ఇలాంటి విషయాల్లో కొలాబరేట్ అవ్వాలంటే అవ్వండి ఫ్రెండ్. ఎవరైనా ఇలాంటి విషయాల్లో ఫుడ్ విషయాల్లో కొలాబరేట్ అవ్వాలంటే నేను కొలాబరేట్ అవుతాను ఫ్రెండ్స్. చూడండి జూమ్, నిర్మొహమాటంగా నేను మీతో కొలాబరేట్ అవుతాను,
ఎటువంటి సిగ్గు లేకుండా ఫుడ్ విషయం వరకు.
కొలాబరేట్ అవుతాను.
జూమ్ జూమ్ ఎలాగనే.
బాగున్నాయినా.
ఇంతటితో మన ఈ వీడియో అయిపోయింది. ఎప్పుడే ఇప్పుడు ఈ వీడియోలో నేను ఒకరికి thank you చెప్పాలనుకుంటున్నాను. అదే మా స్మాల్ మమ్మీ, మా పిన్ని. హెల్తీ ఫుడ్ పంపించమంటే ఈ హెల్తీ ఫుడ్ పంపించింది ఫ్రెండ్స్.
ఆపవే, ఎప్పుడు హెల్త్ ఇదే కదా ఫస్ట్ టైం ఇట్లాంటివన్నీ.
హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్, ఎంత ప్రేమ చూడండి ఫ్రెండ్స్. పాప ఒక పది నిమిషాల్లో అన్నీ కష్టపడి ఎతికి నా కోసం, అంటే నా కోసం కదా అందరి కోసం ఎతికి కష్టపడి పంపించినందుకు పిన్ని, you have my heart. ప్రస్తుతానికి wait, my heart is for you. నువ్వు చూస్తున్న నువ్వు వీడియో చూస్తుంటావని కోరుకుంటున్నా. నువ్వు సారీ, తెలుగు అమ్మ తెలుగు, నువ్వు ఈ వీడియో చూస్తున్నావని నాకు తెలుసు పిన్ని. అందుకే అందరికీ లైక్ చేయించి, షేర్ చేయించి, సబ్స్క్రైబ్ చేయించి పిన్ని. మీ ఫ్రెండ్స్కి ఈసారి మరిన్ని స్నాక్స్ పంపాలని కోరుకుంటున్నాను పిన్ని. నేను నిన్ను ఈసారి దీనికన్నా డబ్బులు పంపాలని కోరుకుంటున్నాను పిన్ని. లాస్ట్కి అందరూ ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి నాకు ఎన్నో స్నాక్స్ కావాలని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెన్నో స్నాక్స్ కావాలని మా పిన్నిని ఎక్కువ స్నాక్స్ పంపిమనండి ఫ్రెండ్స్. ఎంతో ఇంతటితో మీ వీడియో సమాధానం. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకోసం నేను చేస్తాను.
షూ. ఆ.
ఇంట్లో అంతవరకు మీకు సెలవు. ఓకే, నేను ఎప్పుడెప్పుడు అయిపోద్దా ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని అన్నాను. తొందరగా వీడియోగ్రాఫర్ మా కెమెరా ఉమెన్ తొందరగా ముగియట్లేదు ఫ్రెండ్స్, లాగ్ చేస్తుంది, అందుకే నేను వెయిట్ చేస్తున్నాను.
ఎవరే ఎప్పుడు నుంచి క్లోజ్ చేద్దాం అంటే
After that I have to clean all and keep in that box. After that I have to see this చెత్త బై మీ. ఇవన్నీ క్లీన్ చేపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఆఫ్టర్ సీన్స్ తెలియదు ఫ్రెండ్స్, ఆఫ్టర్ సీన్స్ నేనే ఫ్రెండ్స్ క్లీన్ చేయాల్సిందే. అంతే ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి.
బీటీఎస్.
ఇది బిట్వీన్, ఇది ఫస్ట్ నా ఆనందాలు ఇవన్నీ వేసిన తర్వాత ఆనందంగా నేనే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్.
సరే బాయ్ చెప్పు.
సరే, అందరూ మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి అందరూ బాయ్. అందరూ సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నా ఆశీస్సులు ఉండాలని చల్లగా కోరుకుంటున్నాను.
కాదు, నీకు అందరు ఆశీస్సులే.
సారీ, నాకు అందరు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఏ మీరు చూసారా నా ఫ్లవర్స్? సిక్స్టీ రూపీస్ ఫ్రెండ్స్ మూరా. మా అమ్మ నీకోసం సిక్స్టీ రూపాయలు అరవై రూపాయలు పెట్టానని ఈరోజు పెట్టింది ఫ్రెండ్స్. ఈ ఒక్క మూర చూడండి ఫ్రెండ్స్, నాకు జనం కూడా లేవు. అరవై రూపాయలు ఏమున్నాయి దీంట్లో? వాసన మాత్రం హైలైట్.
సెంట్ జాజ్లు అవి కూడా ఇక్కడ తక్కువ దొరుకుతాయి.
నేనే ఒక నేనే ఒక గుడ్ గర్ల్ మళ్ళీ.
Okay bye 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 చెప్పు.
Okay, bye bye, see you in next video. Bye.